Hi friends, అందరికీ నమస్తే. Welcome back to JR RISHI VLOGS. ఈ రోజు డ్యూటీ పని మీద దహర అయితే వెళ్ళాను. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకురమ్మని మా స్టాఫ్ అయితే చెప్పారు. ఇక్కడ తినడానికి ఏం దొరుకుతుందిలే అని అనుకున్నాను. అక్కడ చిన్న పర జమ్మి అయితే ఉన్నది. ఆ జమ్మి దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ జమ్మియా పక్కనే కువైట్ స్వీట్స్, కేక్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఉండే షాప్ అయితే ఉంది. ఆ షాప్ అయితే దగ్గరికి అయితే వెళ్ళాను. మనం తినడానికి ఏమున్నాయి అని చెప్పేసి చెక్ చేశాను. ఇక్కడ కువైట్ వాళ్ళు తినే చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్ ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఇవి కువైట్ వాళ్ళు తినే స్వీట్స్ అన్నమాట. చాలా ఎక్స్పెన్సివ్, కాస్ట్లీగా ఉంటాయి. ఇలాగా కవర్లతోటి ప్యాక్ చేసుకుని ఎవరింటికైనా వెళ్తే ఈ పట్టుకుని వెళ్తారు. చూడండి, ఇవి చాలా అందంగా ఉన్నాయి. ప్యాకింగ్ తోటి కవర్లు ప్యాక్ చేశారనమాట. చాలా రేట్ ఎక్కువ. వీళ్ళు కువైట్ వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు ఈ ఫుడ్ ని. చూడండి, పతార్లు మతార్లు ఏవో అంటారు, మరి పేర్లు అయితే నాకు తెలియదు. మీకు పేర్లు తెలిస్తే కనుక మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఇవి ఏమన్నది. కొంతమంది ఖద్దామాలు ఇంట్లో పనిచేసే లేడీస్ ఇవి తయారు చేస్తారు, ఇంట్లోనే తయారు చేస్తారు. కొంతమంది కువైట్ ఇంట్లోనూ అందరికీ వాళ్ళకి వంట వచ్చు కాబట్టి అన్ని తయారు చేస్తారు అనమాట. కేక్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా వాళ్ళే తయారు చేస్తారు. కొంతమంది తెలియకపోతే యూట్యూబ్ లో చూసి నేర్చుకుని మరి చేయమంటారు. కువైట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు మన ఖద్దామల్ని, మన పని మనుషుల్ని, ఇండియా నుంచి వచ్చే వాళ్ళని. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇక్కడ బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువ. కొంతమంది అయితే ఇంట్లోనే తయారు చేస్తారు, ఇంట్లోనే తయారు చేయించుకుంటారు. చాలా బాగున్నాయి కదా అందంగాను కేక్స్ చూడండి. ఇవన్నీ చెక్ చేశాను, మనం తినే అయితే ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ పిజ్జా దొరుకుతుంది. పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాను. పిజ్జా తయారవడానికి 10 నిమిషాలు టైం పడుతుంది అన్నాడు. దాని గురించి ఇవన్నీ రికార్డ్ చేసి మీకు పెడుతున్నాను. ఇక్కడ జ్యూస్, డ్రింక్స్ మొత్తం అన్ని అయితే ఉంటాయి. ఇంకో చూడండి, మన పిజ్జా అయితే వచ్చేసింది. ఈ పిజ్జా కాస్ట్ వచ్చేసి కువైట్ దినార్లు ఒక దినారు. ఇండియా డబ్బులు అయితే ఇప్పుడున్న రేటు ప్రకారం 293 రూపాయలు. చూడండి పిజ్జా అయితే ఎలా ఉందనో, చాలా కలర్ఫుల్ గా ఉంది కదా. వెజిటేబుల్ పిజ్జా అనమాట ఇది. వెజిటేబుల్ పిజ్జా చాలా బాగుంటుంది అని చెప్పారు ఆ హోటల్లోను. అందుకు నువ్వు వెజిటేబుల్ పిజ్జా తీసుకున్నాను. ఇంకా పిజ్జా తీసుకుని వెళ్ళి ఇంకా కారు దగ్గరికి పట్టుకెళ్ళి అక్కడ మనం టేస్ట్ అనేది చేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందనో, మనం టేస్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు కట్ చేసిన ముక్క ఒకటి తీసుకుని అది అలా పట్టుకుని దాన్ని చూస్తుంటేనే నాకు నోట్లో లాలాజలం ఊరుతుంది. టేస్ట్ అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలోకి వెళ్దాం. Thank you, bye.